అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనము గుణింతపు గుర్తులు మామూలుగా నేర్పిస్తూ ఉంటాం కదా బోర్డు మీద. అలా కాకుండా చిన్న యాక్టివిటీ ద్వారా మనం నేర్పిస్తే పిల్లలకి ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను ఒక చిన్న ప్రయోగం చేశాను. ఈ విధంగా చేపిస్తే పిల్లలకి ఎంతో సంతోషంగా ఉంటుంది, ఇంట్రెస్ట్గా కూడా నేర్చుకుంటారు. చూడండి, ఆ తలకట్టు, ఆ దీర్ఘం, ఈ గుడి, ఈ గుడి దీర్ఘం, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం, రూ రుతనా దీర్ఘం, ఏ యత్వం, ఏ యతనా దీర్ఘం, ఐ ఐత్వం, ఓ ఒత్వం, ఓ ఒతనా దీర్ఘం, ఔ ఔత్వం, అం సున్నా. ఈ అం మనకి రెండు రకాలుగా పలుకుతుంది. అందం అన్నప్పుడు అన్ అంటే నకారపులతో పలుకుతుంది సున్నా. దమ్ అన్నప్పుడు మ లాగా పలుకుతుంది. అందుకోసమని మనము రెండు రకాలుగా పలుకోవచ్చు. అందంలో వస్తుంది అం సున్నా, అహ విసర్గ. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.